సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శరదంద వికాసమందహాసాం స్ఫురతందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మనం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని ఏ ఏ విధంగా పొందవచ్చు అనడానికి కొన్ని ఇతిహాసాల ఆధారంగా మనం పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. లేదా కొన్ని వేదవిహితమైన కర్మల ద్వారా భగవంతుడిని ప్రార్థన చేస్తుంటాం. అయితే అలా కూడా కాకుండా కేవలం భక్తి మార్గంలో వారికి తెలిసిన పూజాధికారులతో కానీ ప్రేమతో కానీ భగవంతుణ్ణి గెలిచిన చరిత్రలలో ఎక్కువ ఈ శివభక్తుల యొక్క కథలు మనకి వినపడుతూ ఉంటాయి. వీరు అరవై మూడు మంది నాయనార్లను మనం చెప్పుకున్నాం. ఈ అరవై మూడు మందిలో మొదటిది తిరునీలకంఠ నాయనార్ చరిత్ర చెప్పుకున్నాం. ఇప్పుడు రెండవ ఆయన ఇయర్ పగై అనే విచిత్రమైన పేరును గలవాడు. ఈ ఇయర్ పగై అనే తమిళ పదానికి అర్థం ఏంటి అంటే ప్రకృతికి విరుద్ధంగా దానాలు చేసేవాడు అని అర్థం. అంటే వేరే దానిని అపార్థం చేసుకోకూడదు. దానిలో అర్థం ఏంటి అంటే మన దగ్గర ఉన్న దానికన్నా ఎక్కువ దానం చేసేవాడు అని అర్థం. మనం మనకున్నంత దాంట్లో మనకి దరిద్రం సంభవించకుండా మనం కొంత దాచుకుని మిగిలిన దానం చేయడం అనేది సాధారణంగా జరిగే వ్యవహారం. కానీ ఇతను అతనుకున్న దానితో పాటు సర్వస్వాన్ని వదులుకోవడానికి కూడా సిద్ధపడేవాడు. అవతలవాడు శివభక్తుడైతే చాలు, ఏదైనా ఇచ్చేవాడు. అలాంటి అతనిని ఊళ్ళో వాళ్ళందరూ కూడా అయ్యో వెర్రివాళ్ళ ఉన్నాడు, అమాయకుల్లో ఉన్నాడు, పెళ్ళం బిడ్డలు ఏమైపోతారో అని అనేక మార్లు నవ్వుకుంటూ ఉండేవారు. అతన్ని చూసి జాలిపడేవారు, నవ్వుకునేవారు. బంధువులు ఇత్యాదులు అయితే హెచ్చరించేవారు, రేపు పాడైపోతారో ఇలాగా, నువ్వు ఇలా దానాలు ధర్మాలు అంటూ చేస్తే చివరికి నీకు మిగిలేది ఏముండదు, నువ్వు కొంత దాచుకుని నీ భార్య పిల్లలకి పెట్టి మిగిలిన దానం చేయని చెప్పినా సరే అతను మాత్రం పరమశివ భక్తులు ఎవరైనా ఏదైనా అడిగితే ఇచ్చేసేవాడు. అతను పంథా అయితే మార్చుకునేవాడు కాదు.
అయితే ఇలాంటి వ్యక్తి నిజంగానే ఏదైనా ఇవ్వగలడా అని పరమేశ్వరుడు పరీక్షింపదలిచాడు. పరీక్షించాడంటే మనం పాస్ అయితే అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనకి ఉద్యోగం రావాలంటే పరీక్ష ఉత్తీర్ణత అయితే ఉద్యోగం వస్తుంది కదండి. అలాగే పరమేశ్వరుడు పరీక్ష పెట్టాడంటే దాని ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని అర్థం. అయితే మనం పాస్ అవ్వాలి. అది ఆయన పెట్టే పరీక్షలు రకరకాలుగా ఉంటాయి. మనకు తెలిసిన మనుషుల రూపంలోనే వస్తాడు, అనుకోని కష్టాలు కలిగిస్తాడు, విచిత్రమైన సందిగ్ధంలో పడేలా చేస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తాం? భగవంతుడి పాదాలను పట్టుకుంటామా లేదా మన చేతులు ఎత్తేస్తామా అని చూస్తాడు. సాధారణంగా భగవంతుడి దృష్టిలో మనం పడితే అంతటి భక్తి మనకు ఉంది కాబట్టి పరీక్షల్ని నెగ్గుతాం. చిన్న చిన్న పూజలతోటి నేను ఏదో పెద్ద పెద్ద పూజలు చేసేసాను, అయినా కూడా భగవంతుడు నాకేం ఇవ్వలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ నిజానికి చిన్న చిన్న వాళ్ళు చేసేవి చాలా తక్కువ సమయంలో తక్కువ పూజ చేస్తారు. కానీ దానికే వాళ్ళు కోటీశ్వరులు అయిపోవాలనుకుంటారు. అసలు మనకి ఈ జన్మలోనే పాపాలు చేస్తూ ఉంటాం, మరి గత జన్మలో చేసిన పాపాలు ఏంటనే మనకు తెలియదు. పాపాలు చేయకపోతే మనం మానవ జన్మ ఎందుకు ఎత్తుతాం, మోక్షానికి వెళ్ళిపోతాం కదా. కానీ ఏదో ఒక కారణం చేత కొన్ని పాప రాశులు మనకి ఉన్నాయి కాబట్టే మనం మానవ జన్మ ఎత్తాం. అనేది ఈ జన్మలోవి గత జన్మలోవి బట్టి అనుసరించి మనకు కష్టాలనే వస్తాయి. కర్మఫలం అనేది ఖచ్చితమైన విషయం. అయితే భగవంతుని మరి ఎందుకు ఆరాధించడం అండి? మనకి ఏది చేసినా కూడా మనకి ఆల్రెడీ సుఖం వస్తుందంటే మనం చేసిన పుణ్యం వలన, దుఃఖం వస్తుందంటే మనం చేసిన పాపం వలనే కదా. ఇంకా మధ్యలో భగవంతుడు ఏం చేస్తాడు? భగవంతుని ఆరాధన చేయడం ఎందుకని చాలామంది పిచ్చి ప్రశ్నలు వేస్తుంటారు. అయితే భగవంతుడిని ఆరాధన చేయడం దేనికంటే మనకి కర్మ విశేషం చేత ఎక్కువ బాధించగలిగే బాధించగలిగే విషయం అయ్యుండి, అంటే ఉదాహరణకి ఏదో ఒక కారు యాక్సిడెంట్ అవ్వాలి, లేదా ఓ బండి మీద పడిపోయి తీవ్రమైన గాయాలు అవ్వాలి అనుకుందాం. కానీ భగవంతుని ఆరాధన చేయడం వలన ఆ ప్రమాదానికి ఉపశమనం లభిస్తుంది మనకి. అంటే అది పెద్ద ప్రమాదం కాకుండా దాని నుంచి బయటపడేస్తుంది. అందుకు మనం భగవంతుని ఆరాధన చేయాలి. అంటే ప్రమాదం జరగక మానదు, కానీ ప్రాణం పోయేది దెబ్బలతో సరిపోతుంది. లేదా తీవ్రమైన దెబ్బలతో తగిలే పరిస్థితి మనం అనుభవించాల్సి ఉండి చిన్న చిన్న గీతలు శరీరానికి పడి చాలా స్వల్ప గాయాలతో బయటపడతాం. అందుచేతన భగవంతుని పట్టుకోవాలి.
అప్పుడు మనం భగవంతుని పట్టుకున్నట్లయితే అలా గట్టెక్కుతాం, లేకపోతే తీవ్రమైన ప్రమాదాల్లో పడతాం. భగవంతుడి యొక్క ఆరాధన నువ్వు చేయకుండా నీకు వచ్చిన కష్టాలని, అంటే వాద వాస్తవానికి ఏంటంటే చాలామంది చేసే పని ఏంటంటే, వారికి ఏదైనా మంచి జరిగితే భగవంతుడు చేశాడు అనే ఒక కృతజ్ఞుడు ఉండడు. చాలా తక్కువ మంది ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, నేను చాలా కష్టపడ్డానండి ఈ స్థాయికి రావడానికి, లేదా నేను ఇప్పుడు ఈ ఉద్యోగంలో ఉన్నానంటే అంతా నా కృషి అండి అని లెక్చర్లు ఇస్తుంటారు. ఎక్కడా కూడా భగవంతుడిని నేను అర్చన చేశానండి, ఏదో మానవ ప్రయత్నం నేను చేశాను, ఎంతమంది మానవ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఈ స్థాయిలో ఉండగలిగారా, కానీ నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మాత్రం ఖచ్చితంగా పరమేశ్వరుడు వెనకాల ఉన్నాడండి అనేవాడు చాలా తక్కువ మంది ఉంటారు. అదే కష్టం వచ్చిందనుకోండి, ఎవ్వరూ కూడా ఎవ్వరూ కూడా సాధారణంగా నా అపరాధం వలన లేదా నా తప్పు వలన లేదా నాకు పూర్వార్జితమైన పాప విశేషం వల్ల నాకు ఇలాంటి కష్టాలు ఏర్పడ్డాయి అని అనుకోడు. వెంటనే ఏమంటాడంటే, నేను భగవంతుడిని ఎన్నో పూజలు చేశానండి, ఎన్నో యాగాలు చేశానండి, లేదా కార్తీక మాసం వస్తే చాలా విపరీతమైన భగవత్ సేవ చేసేవాడినండి, సోమవారాలు కటిక ఉపవాసం ఉండేవాడినండి, ఏకాదశులు కొన్ని ఏళ్ల పాటు చేశానండి, ఇవన్నీ చెప్తాడు. అంటే కేవలం ఈ ఏదైతే కష్టం వచ్చిందో దీన్ని భగవంతుడు ఇన్ని చేసినా కూడా కాపాడలేదు అని చెప్పడం కోసం ఇవన్నీ చెప్తాడు. కానీ నిజానికి అసలు ఇవి చెప్పడానికి నీ ప్రాణమే ఉండకపోవచ్చేమో, దాన్ని నిలబెట్టి ఈవేళ నిన్ను శరీరంతో ఉంచాడేమో అని అనుకోను. మనుషులుగా ఉంటారు సాధారణంగా. ఈ ఇయర్పగై నాయనారు చాలా పరమశివ భక్తుడు. ఆయన ఏం నమ్మాడంటే, శివభక్తుడు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడిని ఆరాధన చేస్తున్నాడు కాబట్టి అతను కూడా మోక్షానికి వెళ్తాడు, అతను కూడా శివ సాయుధ్యానికి వెళ్తాడు. అంచేత అలాంటి వాళ్ళని మనం అర్చన చేసి మనం వాళ్ళ సహవాసం వలన మనకి మేలు జరుగుతుందని భావించేవాడు. అలాగే తన కష్టం వస్తే పరమేశ్వరుడు చూసుకోవడం ఏంట్లే, అంత దరిద్రం మనకు వచ్చే వరకు పరమేశ్వరుడు ఎందుకు కూర్చుంటాడని నమ్మకం కలిగిన వాడు అతను. అలాంటి భక్తుడు భగవంతుడి దృష్టిలో పడతాడు తప్ప పది మందిని పిలుచుకుని దానం చేద్దాం, లేదా పేపర్లో వేయించుకుందాం అని గొప్పల కోసం చేసే దానాల గురించి భగవంతుడు కల్పించుకోడు. స్వల్ప పుణ్యాన్ని మాత్రమే మనం అలా సంపాదించుకోగలం పది మందికి తెలియజేయడం వల్ల. అయితే ఇందులో ఒక లౌకికమైన మాట ఏంటంటే, అబ్బబ్బే లేదండి, దానం చేసినట్టు తెలిస్తే ఇంకో పది మంది ఇలా దానం చేయొచ్చుమా అని తెలుస్తుంది కదా అని వేయించుకున్నాను తప్ప మా పేరు కోసం కాదండి అంటారు. సరే, అలాంటి భావన మీకు ఉంటే మంచిదే.
ఏదేమైనప్పటికీ కూడా ఈ ఇయర్ పగై అనే అతనిని భగవంతుడు పరీక్షింపదలిచిన రోజు రానే వచ్చింది. ఆ కారణం చేత అతనికి చాలా దారుణమైన కష్టాలు ఏర్పడ్డాయి. అంటే భగవంతుడు పరీక్ష పెడతాడు కదా. అలాంటి పరిస్థితుల్లో ఈ పరమేశ్వరుడు చక్కటి విభూది త్రిపుండ్రాలను ధరించి, రుద్రాక్షల్ని చక్కగా కంఠమాలగా ధరించి, మంచి తేజస్సుతోటి ఒక బ్రాహ్మణ రూపంలో అతని దగ్గరికి వెళ్ళేట. వెళ్ళి ఆయన ఎదురుకుండా కనిపించేలా నడుస్తున్నాడు ఆయన. అలా నడుస్తున్నప్పుడు వెంటనే ఈయన చూసి, ఈయనకి శివయోగులన్నా పరమశివ భక్తులన్నా చాలా ఇష్టం కదా. వెంటనే ఈయన ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మహానుభావ, మీరు ఎవరో సాక్షాత్తు పరమశివుడిలా ఉన్నారు, ఆ రుద్రాక్షలు ఏమిటి, విభూది ఏమిటి, నన్ను మీ రూపం చాలా ఆకర్షింపజేసింది, మీరు మా ఇంటికి భిక్షకు వస్తే చాలా సంతోషం స్వామి అని చెప్పి ఆయన్ని అర్థించాడు. అప్పుడు వెంటనే ఆయన చాలా సంతోషించి, తప్పకుండా వస్తానయ్యా నడు అని చెప్పేసి, ఆయన వచ్చిన పనే అది కదా, అంచేత నడవమని చెప్పాడు. సరే, ఇలా నడుస్తూ ఉండగా ఇంటికి వెళ్ళాడు, చక్కగా ఆతిథ్యం ఇచ్చాడు, అంతా బాగా జరిగింది. అయిన తర్వాత అయ్యా మీకు తృప్తి అయిందా, ఇంకేదైనా కావాలా అని అడిగాడు. ఈయన ఎవ్వరూ అడగకూడని విషయం అడిగాడు పరమేశ్వరుడు. నిజానికి అలా అడుగుతారని, అందులోనూ అలాంటి పరమశివ భక్తులు అలా అడుగుతారని ఈయన అస్సలు ఊహించలేదు అనమాట. అలా ఏమడిగాడంటే ఆయన, ఏమయ్యా నువ్వు అడిగావు కాబట్టి మరి నేను నా మనసులో ఉన్న చెప్తున్నాను, నీ భార్యను నాతో పంపించాలి అని అడిగాడు. అంటే తనకి దాస్యం చేసేయాలని, పంపించాలి అంటే ఆశ్చర్యపోయాడు. కానీ మాట ఇచ్చాడు కాబట్టి, ఆవిడ సహజ సహధర్మచారిణి మహాతల్లి, ఆవిడకి కూడా భర్త మాటని జవదాటదు ఆవిడ. అందుచేతన పాపం ఆవిడ కూడా ఒక మనసులో దుఃఖం తప్ప అంతకు మించి ఆవిడ చేసే పరిస్థితి కాదు. అప్పుడు మహాతరులు అలా ఉండేవారు. అందుచేతన ఆవిడ మాట్లాడలేదు, ఆయన ఆశ్చర్యపోయాడు. కానీ ఇచ్చిన మాటకి తప్పకుండా తీసుకువెళ్ళండి అని చెప్పి మాట ఇచ్చాడు. అయితే ఈయన మళ్ళీ ఒక షరతు పెట్టాడు. అయ్యా మహానుభావ, చాలా సంతోషం, నేను నీ భార్యను తీసుకువెళ్తాను, ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఊర్లో ఎవరైనా చూస్తే నన్ను కర్రలతో బాది చంపేస్తారు, వీళ్ళ నువ్వు తీసుకెళ్తున్నావంటని, పైగా నీ మీద ఊర్లో అంత మంచి అభిప్రాయం ఉంది, అందుచేత నన్ను బతకనివ్వరు. ఒకవేళ వాళ్ళు కాకపోయినప్పటికీ ఈవిడ యొక్క బంధువులకి ఎవరికైనా తెలిస్తే వాళ్ళు అస్సలు ఊరుకోరు, అందుచేత నువ్వు కూడా మాకు రక్షణగా వచ్చి ఊరి చివరిది పెట్టాలి అని చెప్పేసి ఆయన షరతు విధించాడు. వెంటనే ఆ శివభక్తుడైన ఈర్వగై అలాగేనండి, అయితే నేను కూడా మీకు సాయం వస్తాను, రక్షణగా ఉంటానని చెప్పేసి ఒక బెళ్ళం కత్తి తీసుకుని వీళ్ళు కూడా వెళుతూ ఉన్నాడు. అలా వెళుతూ ఉంటే నిజంగా ఆయన ఊహించినట్లుగానే ఈ వార్త నలుగురికి తెలిసి ఊళ్ళో జనం అంతా కూడా అడ్డుపడ్డారు. అప్పుడు ఆయన ఎవరైనా ముందుకు అడుగు వేస్తే సంహరించేస్తానని చెప్పేసి హెచ్చరించాడు. అయినా కూడా కొంతమంది, ఒరే పిచ్చోడా, నువ్వు దానం చేస్తే ఇంత దారుణంగా దానం చేస్తావా, ఇది అసలు నీకు న్యాయమేనా, వాడు ఎవడో అసలు మాయగాడు వచ్చాడు, వాడు అడిగితే నువ్వు భార్యని ఇచ్చేస్తావు, వాడు ఏమైపోతుంది, అసలు వాడు ఎక్కడికి తీసుకెళ్తాడు, ఏం చేస్తాడు, పోషణలు చేస్తాడు, అసలు ఆవిడని ఏం చేస్తాడు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నేను దానం ఇచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడు అనేది ఇంకా నాకు అనవసరం, ఆయన అడిగాడు, నేను దానం ఇచ్చాను, అంతకు మించి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పేసి ఆయన వారించాడు. అయినప్పటికీ కొంతమంది తిరగబడి ఆవిడని విడిపించకపోతే ఆ విడిపించడానికి వచ్చిన వాళ్ళని సంహరించాడు ఆయన, చంపేశాడు కత్తితోటి. అంటే ఇచ్చిన మాట కోసం అంత కట్టుబడి ఉన్నాడు ఆయన. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత అమ్మాయి తరఫు బంధువులు వచ్చారు, ఆ బంధువులను కూడా సంహరించాడు. చివరికి ఊరు చివరికి ఎవరో ఆనమాలు పట్టని ప్రాంతానికి తీసుకువెళ్ళి, అయ్యా ఇక్కడి నుంచి మా ఆవిడ ఎవరికీ తెలియదు, నేను మీరు చక్కగా హాయిగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పాడు. చెప్పి ఈయన వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఏమయ్యా ఇయర్ పగై అని పిలిచాడు. వెంటనే ఏంటి మళ్ళీ ఎవరు పిలుస్తున్నారని వెనక్కి తిరిగేటప్పటికి ఆవిడ మెడలో పసుపు తాడు తప్ప ఏమీ లేని ఆవిడ పాపం చాలా చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకుని అప్పటి వరకు ఉన్న తన భార్య పట్టు చీనాంబరాలతోటి దేదీప్యమానమైన నగలతోటి ఒక అమ్మవారే వచ్చిందా అన్నట్లుగా చక్కగా ప్రకాశిస్తూ కనపడింది. అంటే దేవతామూర్తి రూపంలో కనపడింది ఆవిడ, స్వర్ణాలంకృతురాలే కనపడింది. ఆశ్చర్యపోయాడు, నా భార్యనా అన్నట్టుగా, ఇదేంటి ఈవిడ ఇలా తయారైందని చెప్పేసి ఆశ్చర్యపోయి ఆయన దగ్గరికి వెళుతుండగా ఈ లోపల అదృశ్యవాడి రూపంలో పరమేశ్వరుడు పరిగెట్ట, ఏమయ్యా ఇయర్ పగై, నీ నీ భక్తిని కేవలం పరీక్షించడం కోసమే ఇదంతా కూడా నేను చేసింది, నాకు ఇచ్చిన మాట కోసం నువ్వు ఎంతకైనా తెగించావు కాబట్టి నీ భక్తిని నేను చాలా మెచ్చుకుంటున్నాను కాబట్టి వారందరినీ కూడా మళ్ళీ బతికించాను, నువ్వేమీ బాధపడని అవసరం లేదు, నీ బంధువులందరూ కూడా బతికి ఉన్నారు, అలాగే నువ్వు గ్రామస్తులు కొంతమందిని చంపావు కాబట్టి వాళ్ళందరినీ కూడా బతికించాను, ఇలా చంపినందుకు గాను నీకు ఏ విధమైన పాపం కూడా అంటదు అని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ నుంచి నువ్వు ఇంకా విపరీతమైన ఐశ్వర్యాన్ని పొంది అనేక మంది పేదవాళ్ళకి దాన ధర్మాలు చేస్తావని వరం ఇచ్చి ఆయన అంతర్ధానం అయ్యాట. ఇది ఇయర్ పగై అనే వ్యక్తి యొక్క చరిత్ర. అంటే దాన ధర్మాలు చేసినప్పుడు మనం ఒకరికి ఒక మాట ఇచ్చి నీకు ఇస్తాను అని అంటే కనుక దాన్ని ప్రాణం పోయినా సరే అతనికి ఆ వస్తువు అందేలా చేయాలి. అంటే మాటకి అంత విలువ ఇవ్వాలి అని చెప్పేసి మనం ఇందులో నేర్చుకుంటున్న నీతి. అలాగే తనకు మించిన దానం చేయాలని చెప్పను కానీ సాధారణంగా మనకున్న దాంట్లో ఎవరైనా మనల్ని ధర్మాత్ములు అంటే ఇప్పుడు చాలామంది మనం భిక్ష భిక్ష వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాత్రులు తాగేసి తిరుగుతున్నారు డబ్బులతోటి. లేదా అపాత్ర దానం అంటాం. దానం ఇస్తే వాడు యోగ్యుడా కాదా అనేది చూడాలి. సాధారణంగా భోజనాలు పంచుతున్నారు ఈ మధ్య చాలా చక్కగా, అది మంచి పని. వాడు ఆకలి తీర్చడం అనేది చాలా మంచి పని. ఎందుకంటే డబ్బులు ఇస్తే వాడు ఏం తింటాడో, ఏం కొనుక్కుంటాడో, సిగరెట్ తాగుతాడా, మందే కలుస్తాడా, గంజాయి తాగుతాడా మనకు తెలియదు. అంచేత వాడు ఆకలి తీర్చడం అనుకోండి, డైరెక్ట్గా భోజనం పొట్లాలనే మనం ఇచ్చినట్లయితే వాడు ఆకలి తీరుతుంది. అంచేత వాడు డబ్బుల్ని ఆశించడు. అంచేత అలాంటి పనులు చేస్తున్నారు ఈ మధ్య, చాలా మంచిది, సంతోషకరమైన విషయం. అంచేత దాన ధర్మాలు చేసినప్పుడు అపాత్ర దానం చేయకూడదు. అలాగే దానాలు ఇచ్చినప్పుడు రెండు రకాలైన దానాలు ఉంటాయి. ఒకటి, మనం దానం ఎవరైతే ఇస్తున్నామో వాళ్ళ యొక్క దరిద్రాన్ని పోగొట్టుకోవడం కోసం ఇచ్చే దానం. రెండోది, తీసుకుంటున్నవాడు ఎవడో వాడి దరిద్రాన్ని పోగొట్టడానికి ఇచ్చే దానం. బాగా గుర్తుపెట్టుకోండి, దానాలు రెండు రకాలు. అయితే ఈ మన దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి ఇచ్చే దానాన్ని కేవలం బ్రాహ్మణోత్తములకు మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఆ దరిద్రాన్ని ప్రతిగ్రహణగా తీసుకుని, అంటే దరిద్రం అంటే వేరే ఇంకా దోషాలు, నవగ్రహాలు ఉంటాయి, లేదా నవగ్రహ దోషాలు కానీ, సర్పదోషాలు కానీ, లేదా గ్రహణం పట్టినప్పుడు దోషాలు కానీ, ఇవన్నీ దోషాలే కదా. దోషం అంటే ఏంటి? అది తీసుకున్నవాడికి దరిద్రం సంభవిస్తుంది. కాకపోతే బ్రాహ్మణుడికి ఎందుకు ఇవ్వాలి అంటే, ఆయన ఏ దానం అయితే పట్టాడో ఆయన ఆ దానానికి సంబంధించిన జపాన్ని అనుసరించి, జప సంఖ్యను అనుసరించి గాయత్రి జపం చేస్తాడు. అంటే ఈ దానం తీసుకుంటే ఇంత గాయత్రి జపం చేయాలి, ఈ గాయత్రి ఈ గాయత్రి జపానికి ఇక్కడ ఈ క్షేత్రంలో చేస్తే ఈ దోషం పోతుంది అని చెప్పేసి ఆయన శాస్త్రాన్ని అనుసరించి ఆయన ప్రతిగ్రహణ చేసి ఆ దోషాన్ని పోగొట్టుకుంటాడు. చాలామంది బేరాలు ఆడుతుంటారు దానాలు ఇచ్చే చోట. దయచేసి బేరాలు ఆడకండి, ముందే మాట్లాడుకోండి తప్ప దానం దగ్గర బేరాలు ఆడద్దు. మీకు నిజంగా ఎక్కువ అడుగుతారని మీరు భయపడితే, అలాంటి వాళ్ళు కూడా అక్కడక్కడ ఉన్నారు కాబట్టి మీరు ముందే అయ్యా మీకు ఈ దానం ఇవ్వాలనుకుంటున్నాం, ఇంత దక్షిణ ఇస్తాం, మీకు ఇష్టమైతే చక్కగా వచ్చి స్వీకరించండి అని చెప్పండి. ఎందుకంటే మనం ఎంత ఇస్తే అంత దరిద్రం మనకు పోతుందండి.
ఎందుకంటే అతను దాన్ని భరించే శక్తికి అతనికే ఉంటుంది కాబట్టి అతను చక్కగా జపం చేసుకుని తీసుకుంటాడు దానం. అయితే ఇంకో రెండో దానం తీసుకున్నవాడు దరిద్రం పోగొట్టడం కోసం. అంటే మనకి భగవంతుడు ఐశ్వర్యం ఇచ్చాడు కాబట్టి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చేసే దానం. వస్త్రం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్త్రదానం. భోజనం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్నదానం. ఇవి మనం పుణ్యం కోసం అనేది మన దరిద్రం వాడికి ఇవ్వడం కోసం ఇచ్చేవి కాదు. అలాగే వాడు తీసుకున్నందుకు వాడికి ఏ దోషం ఉండదు. ఆల్రెడీ దోషాలు ఉంటేనే వాడు అలా పుట్టాడు కదా పాపం. అంచేత వాడు అతను ఎవరైతే తీసుకున్నవాడు ఉంటాడో అతను అతని యొక్క ఆకలిని తీర్చేదే ఉంటుంది కాబట్టి సంతోషిస్తాడు. అతను సంతోషించడం కూడా మంచిది, అది కూడా పుణ్యమే. అంచేత అతను ఏదైతే మనం దుప్పటి దానం ఇచ్చామో, శీతాకాలంలో పాపం బయట పడుకుంటారు చాలామంది, వారికి దుప్పట్లు దానం ఇచ్చామనుకోండి వాళ్ళు చాలా సంతోషిస్తారు. వీళ్ళు ఎవరో మహానుభావులు దుప్పటి దానం ఇచ్చారు, ఈ రోజు నుంచి చక్కగా చలి మనం వెచ్చగా పడుకోవచ్చు అని చెప్పేసి ఏ ఆనందం అయితే ఉందో ఈ ఆనందం మనకి ఖచ్చితంగా ఆశీర్వచనం అవుతుంది. అయితే ఇది మన దరిద్రాన్ని పోగొట్టదు, మంచి చేస్తుంది. కానీ బ్రాహ్మణుడికి ఇచ్చిన దానం కన్నా గొప్పదైతే కాదు. అది ఎందుకు గొప్పది కాదు అంటే మన దోషాలను పోగొట్టేది కాదు కాబట్టి. పుణ్యాన్ని ఇస్తుంది కానీ దోషాలను పోగొట్టదు. ఆ పుణ్యం వలన ఈ దోషం కొంత ఉపశమనం జరుగుతుంది. అదే మనం దానం చేసినప్పుడు బ్రాహ్మణుడిని పిలిచి అతని మహావిష్ణు స్వరూపంగా అర్చన చేసి అతనికి ఇచ్చిన దానం దోషాన్ని నశింపజేస్తుంది. అందుచేతను ఈ రెండో డిఫరెన్స్లు కూడా తెలుసుకోవాలి. అలాంటి దాన ధర్మాలు కార్తీక మాసంలో విశేషమైన పుణ్యాన్ని ఇస్తాయి కాబట్టి అవి చక్కగా ఆచరించండి. మనకి కార్తీక మాస పురాణం ఉంటుంది, అది వినండి. అలాగే కార్తీక మాస పురాణంలోనే ఏ ఏ అధ్యాయాలు ఏ ఏ రోజు చదవాలి, ఆ అధ్యాయం చివరిలో ఈరోజు ఏం తినచ్చు, ఏం తినకూడదు, ఈరోజు ఉపవాసం చేయాలా, నక్తం చేయాలా, అయాచితం చేయాలా, ఇలా ఉపవాసాలు అనేక రకాలు ఉన్నాయండి. అలాంటి ఏ ఉపవాసాన్ని మనం ఎన్నుకోవాలి, అదేవిధంగా ఏ దానం చేయాలి, ఆ రోజు ఎవరు ఏ దేవతని అర్చన చేయాలి అనేది కూడా కార్తీక పురాణంలో వివరంగా ఉంది. అంచేత ఇవి తెలుసుకుని అలా ఆచరించి కార్తీక దామోదరుడు యొక్క అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతూ ఈరోజు ఈ రెండో భక్తుడు ఇయర్ పగై అనే నాయనార్ యొక్క చరిత్ర చెప్పుకున్నాం. మరలా రేపు మనం మూడో నాయనార్ ఎవరైతే ఉన్నారో వారి చరిత్రను మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. హరి ఓం శ్రీకృష్ణ అర్పణమస్తు.